హ్మ్.
ఆయన శివస్వరూపం, శివుని అవతారం.
ఆహా!
ఈ దేవుడు రాక్షసులను చంపడానికి శంకరుడు ఒక అవతారంగా పుడతాడు అన్నట్టు.
హ్మ్.
ఈ దేవుడు కర్ణాటకలో మైలార్ అనే గ్రామంలో పుట్టాడు. మైలార్ మల్లన్న అంటారు ఈ దేవుని.
హుహు.
పూర్వకాలంలో ఏంటంటే ఇద్దరు రాక్షసులు ఉంటారు, మణిమల్లాసురులు అనే రాక్షసులు ఉంటారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు బ్రహ్మదేవుని గురించి తపస్సు చేస్తారు.
హ్మ్.
తపస్సు చేసిన తర్వాత వాళ్ళకి ఏం వరం కావాలో కోరుకోండి అన్నప్పుడు మాకు ఎర్రబొట్టు పెట్టుకునే వాళ్ళతో కానీ తెల్లబొట్టు పెట్టుకునే వాళ్ళతో వరం కోరుకుంటున్నాడు, సావు లేకుండా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ వరగర్వంతో దేవతలను ఋషులను అందరూ ఇబ్బంది పెడతా అంటే వీళ్ళు మొదటగా శ్రీ మహావిష్ణువు దగ్గరికి పోతారు.
హ్మ్.
పోతే ఆయన నేను కాదు శంకరుడే తీస్తాడు, మీరు అందరూ కూడా శంకరుని దగ్గర పోయి వేడుకోండి అంటే అందరు పోయి మళ్ళీ శంకరుని దగ్గరికి పోతారు.
హ్మ్. హ్మ్.
శంకరుని దగ్గర పోయినప్పుడు శంకరుడు అభయించి పంపిస్తాడు, వాళ్ళిద్దరిని నేనే చంపుతా, నా చేతనే వాళ్ళ సావు ఉన్నది, వాళ్ళని చంపడానికి శంకరుడు ఒక రాజుగా పుడతా అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ దేవుడు కర్ణాటకలో మైలార్ అనే గ్రామంలో పుట్టిండు.
మైలార్.
మైలార్ మల్లన్న అంటారు.
మైలార మల్లన్న.
మైలార్ మల్లన్న అంటారు. అయితే వాళ్ళు ఎర్రబొట్టు పెట్టుకున్న తెల్లబొట్టు పెట్టుకున్న సావరు కాబట్టి పసుపు పూసుకొని చంపుతారు అన్నట్టు.
అవును. ఆహా!
అందుకే ఈ దేవుడు ఎక్కడ ఉంటే అక్కడ పసుపును వాడతారు.
పసుపు పసుపు వాడతారు.
ఇది ఏంటంటే యాంటీబయాటిక్గా శుభానికి ఇది కిలోల కొద్దీ వాళ్ళు తెచ్చుకొని వాళ్ళు దేవుని దగ్గర సమర్పించి మళ్ళీ దేవుని దగ్గర నుంచి తీసుకొని వెళ్ళి వాళ్ళ పంట పొలాలు చల్లుకోవడం కానీ ఇంట్లో చల్లుకోవడం కానీ ఎవరికైనా ఆరోగ్యం మంచిగుంటే పెట్టుకోవడం, ఆరోగ్యం మంచిగా లేని వాళ్ళకి పెట్టుకోవడం కానీ జరుగుతూ ఉంటుంది అన్నట్టు.
హ్మ్. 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 హుహుహు. హుహు.
దీన్ని ఒక శుభానికి వాడుకుంటారు పసుపును.
హుహు. హ్మ్.
అయితే ఈ దేవుడు ఫస్ట్ ఆ రాక్షసులను చంపేందుకు చంపిన తర్వాత ఇటున్న అమ్మవారు ఉంటుంది బలిజ మేడలమ్మ.
హ్మ్. ఆహా!
ఈ అమ్మవారు బలిజ మేడలమ్మ అంటారు.
ఆహా! ఆ!
ఈవెన్ అక్కడ కర్ణాటకలో మహారాష్ట్రలో మహాల్సాదేవి అంటారు.
హ్మ్. ఏమంటారు?
మహాల్సాదేవి, మహాల్సాదేవి.
మహర్షాలు మహర్షాది.
అయితే వాళ్ళు ఆ అమ్మవారు పార్వతీదేవి స్వరూపం అన్నట్టు.
హుహు.
ఈ అమ్మవారిని అక్కడ పెళ్లి చేసుకుంటారు.
హ్మ్.
తర్వాత రెండో అమ్మవారు గొల్లకేతమ్మ, ఈమె గంగాదేవి.
హుహు. ఏమండి? ఏం స్వామి?
గొల్లకేతమ్మ,
గొల్లకేతమ్మ.
ఈమె గంగాదేవి.
హుహు.
ఈ గంగాదేవి స్వరూపం ఈమెను వానాయి మాత అంటారు.
హుహు.
వానాయి మాత.
వానాయి మాత.
అయితే ఈ గొల్లకేతమ్మను మన తెలంగాణ ప్రాంతంలో పెళ్లి చేసుకుంటాడు.
హుహు.
ఇక్కడ ఈ గొల్లామని చేసుకున్నాడు కాబట్టి ఇక్కడ ఉన్న గొల్లోళ్ళు, కురుమోళ్ళు, వాళ్ళు యాదవ్స్ ఏంటంటే మా ఆడపడుచుని చేసుకున్నాడు మా దేవుడు అని వాళ్ళ ఒగ్గు సాంప్రదాయం ప్రకారం ఈ దేవుణ్ణి కొలుస్తారు.
హ్మ్. హ్మ్. హుహుహు. హ్మ్.
ఈ దేవుణ్ణి తెలంగాణ ప్రాంతంలో మొదటగా అయిన వల్ల పెట్టారు. మన తెలంగాణ ప్రాంతంలో పెద్ద దేవాలయం అంటే ఇదే.
హుహు. హ్మ్.
ఇది కాకతీయ రాజుల కంటే 200 సంవత్సరాల ముందు కట్టించింది దేవాలయం.
స్వామి, ఇది వెలిసిన దేవుడా?
లే ప్రతిష్ట మట్టి విగ్రహాలు అవి, మట్టితోటి చేసిన విగ్రహాలు.
లేకుంటే ప్రతిష్ట? మట్టి. ఆహా! ఆహా! ఓకే.
చాళుక్య రాజుల కాలంలో ఈ గుడి కట్టించారు కాకతీయ రాజుల కంటే 200 సంవత్సరాల ముందు.
హుహు. ముందట.
మన ప్రాంతంలో ఆచారం ఏంటంటే ఇళ్ళలో ఏ శుభకార్యాలు చేసుకున్నా ఫస్ట్ ఐలను వాళ్ళని దండం పెట్టుకున్నాకనే చేస్తారు.
హ్మ్. హుహు.
అయితే ఇక్కడ ఏంటంటే చిన్నగా భూమి మీద కట్టడం ఒకటి అదైపోయింది, తన వాస్తు లోపం ఒకటి ఉన్నది.
హ్మ్. హుహు.
ఎందుకంటే ఆర్చ్ గేట్లు ఎక్కడైనా 4 ఉంటాయి, ఇక్కడ 3 ఉన్నాయి.
హ్మ్.
అసలు ఉండవలసిన చోట్ల లేదు, వెనక వైపు లేదు.
హుహు. హ్మ్. హుహు.
తర్వాత ఇక్కడ భోగి సంక్రాంతి నుంచి ఉగాది వరకు పెద్ద జాతర జరుగుతుంది.
హ్మ్.
మన ప్రాంతంలో ఆచారం ఏంటంటే ఇళ్ళలో ఏ శుభకార్యాలు చేసుకున్నా ఫస్ట్ ఐలాండ్ మనం దండం పెట్టుకున్నాకనే చేస్తారు.
హ్మ్. హుహు.
మళ్ళీ ఎక్కడికి పోవాలన్నా ఇక్కడికి వచ్చినాకనే పోతా అంటారు.
పోతా ఉంటారు.
ఇక్కడ ఆచారం.
హుహు.
కాకపోతే ఏంటంటే ఇక్కడ తినడం తాగడం అనేది లేదు.
లేదు.
దానివల్ల మన తెలంగాణ దౌర్భాగ్యం ఏంటంటే తినడం తాగడం ఉంటేనే జాతరలు ఉంటాయి.
తినడం లేకపోతే హ్మ్.
అట్లాంటి ఇక్కడ ఏమి ఉండదు.
హ్మ్.
ఇక్కడ ఏమున్నా బోనం పట్టడం అనే కార్యక్రమం అయ్యేదాకా వాళ్ళు ఒక్క పొద్దు ఉంటారు వస్తున్న భక్తులందరూ కూడా.
హ్మ్. హ్మ్.
అదే
స్వామి పట్నం అని అంటారు కదా! పెద్ద పెద్ద ముగ్గుల్లాగా ఏసుకుంటారు.
అది ముగ్గుల పట్నం కాదు, అది పటం.
ఆ! పటం. ఓకే.
పటం అసలు పటం, దాని పేరేంటంటే పటం.
ఆ! పటం. ఓకే. ఆ! ఆహాహా!
అదేంటంటే ముగ్గులతోటి పటం వేసి వాళ్ళు ఆ దేవుళ్ళని ఆవాహన చేసి వాళ్ళు కథ చెప్పుకుంటూ కళ్యాణం చేస్తారు అన్నట్టు.
హ్మ్. హ్మ్. అక్కడ ఆ ముగ్గుల మీద.
అక్కడ ఆ ముగ్గు మీద వాళ్ళు ఏంటంటే అది ఆచారం అన్నట్టు.
ఓకే. ఓకే.
ఈ పటం కాస్త పట్నం అయిపోయింది.
హుహు. పట్నం అయిపోయింది. ఆ! ఓకే.
పట్నం అయిపోయింది కానీ పటం.
పటము.
ఇక బోనం ఏంటంటే బోనం కూడా వాళ్ళు పసుపుతోటి బెల్లంతో వంకాయ చిక్కుడుకాయ అవన్నీ వేసి బోనం చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కువ ఏం చేయరు వాళ్ళు.
అన్నం వండుతారా?
అన్నం వండుతారు. అన్నం వండి దేవుడికి ఆరగింపు చేసి వాళ్ళు అప్పుడు తింటారు, భోజనం చేస్తారు.
హ్మ్. హుహుహు. హుహుహు. అంటే దేవుడికి అన్నం పెట్టినట్టుగా.
దేవుడికి నివేదన పెట్టి తింటారు వాళ్ళు.
స్వామి ఇప్పుడు పట్నం అన్నారు కదా! ఇప్పుడు ముగ్గులు వేసేది. అది ఎవరు పడితే వాళ్ళు ఏస్తారా? దానికి వంశాధారంలాగా ఉంటదా?
అది ఇష్టం అమ్మ, అది ఎవరు పడితే వారు చేయొచ్చు.
మొక్కుబడా? మొక్కుబడి.
అది ఎవరైనా ఇప్పుడు మీరు ఏదైనా కోరిక ఉన్నదనుకోండి, మేము దేవుడికి కళ్యాణం చేస్తాం, అదే పట్నం వేస్తామంటే మొక్కితే మీ కోరిక అయితే మీరు కూడా చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు.
హ్మ్. హ్మ్. ఓహోహో!
దానికి అంటే కాకపోతే ఏంటంటే ఇక్కడ మన తెలంగాణ ప్రాంతంలో ఎక్కువ వాళ్ళు వంశపారంపర్యంగా ఇంట్లో వేస్తూ అంటారు.
హుహు.
ఇళ్ళల్లో దేవుని పండుగ చేసుకుంటారు అట్లా.
హుహుహు. అవునా స్వామి?
మన ఎక్కువ హైదరాబాద్ ఏరియాలో ఇళ్ళల్లో కూడా మన దగ్గర కూడా బాగానే చేసుకుంటారు దేవుని పండుగలు. మల్లన్న పండుగలు చేసి ఆదివారం మల్లన్న పండుగలు చేస్తారు.
హ్మ్. హ్మ్.
మళ్ళీ మంగళవారం ఏంటంటే ఇక తినడం తాగడం ఉంటుంది కాబట్టి ఎల్లమ్మ పండుగలు చేసి ఏదో ఇంకా ఏటాను కోసో అలా ఏదో చేస్తూ ఉంటారు.
ఉంటది బట్టి. Thank you స్వామి. చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చిండ్రు.
ఓకే ఓకే. నేను అప్పుడే అడుగుదాం.